జీవితం చవిసారం లేదనిపించిన వేళలే నీకు బలం చేకూరే సమయాలు. ఆ బలంలో దేవుడు నీకు అందించే పెద్ద పెద్ద అవకాశాలను అందుకుని ఆ ఒత్తిళ్లకు తట్టుకుని నిలబడగలవు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 13వ వచనం, నేను నీతో తెలియచెప్పు వరకు అక్కడనే ఉండుము. నన్ను ఉండమన్న చోటే ఉంటాను. ప్రియప్రభు, నీవు చెప్పిన చోటే ఉంటాను. సాగిపోవాలనిపించినా, అందరితో కలిసి అడుగు వేద్దామనిపించినా, ఎగురుతున్న పతాకాన్ని అనుసరించాలనిపించినా, యుద్ధరంగంలోకి దూకాలని ఉన్నా ఉంటాను ప్రభు, నీ ఉండమన్న చోటనే. నన్ను ఉండమన్న చోటనే ఉంటాను. ప్రియప్రభు, నీవు చెప్పిన పనే చేస్తాను. పొలం చాలా చిన్నదైనా, సారం కొదువైనా, వ్యవసాయానికి అనువుగాకపోయినా ఉంటాను. నీదే కదా ఈ పొలం. విత్తనాలు ఇస్తే విత్తుతాను. నేల దున్ని వాన కోసం కనిపెడతాను. మొలకెత్తినప్పుడు ఆనందిస్తాను. నువ్వు చెయ్యమన్న పనే చేస్తాను ప్రభు. నన్ను ఉండమన్న చోటే ఉంటాను. ప్రియప్రభు, నీవు చెప్పిన చోటే ఉంటాను. భారాన్ని వేడిని భరిస్తాను. నీ మీద ఆనుకుని సాయంత్రమైనప్పుడు బరువైన నాగలిని నీ ముందు ఉంచుతాను. నా పని పూర్తి అయిందని దాన్ని దించుతాను. నిత్యత్వపు తేజస్సులోకి బ్రతుకు గమ్యాన్ని చేరి కనుగొంటాను. నిలిచి ఉండడమే మేలు, సాగడం కన్నా నిలిచి ఉండమన్నదే నీ ఆజ్ఞ గనుక. పరిస్థితులు పంజరం కేసి రెక్కలు కొట్టుకుని అసహనం నిండిన హృదయమా, ఎక్కువగా ఉపయోగపడాలని తహతహలాడుతున్నావా? నీ రోజులన్నిటినీ దేవుడే నియమించాడు. ఓపికతో నిరీక్షించు.